ఢిల్లీ శివారు ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలోని డెల్టా టూ నుండి ఒక షాకింగ్ వీడియో బయటపడింది. ఇక్కడ ఒక యువకుడు జొమాటో యాప్ ద్వారా వెజిటేరియన్ మష్రూమ్ డిష్ ఆర్డర్ చేశాడు. కానీ ప్యాకెట్ తెరిచి చూడగా అందులో నాన్ వెజ్ ముక్కలు కనిపించాయి. ఆ యువకుడు ఈ సంఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇది ఇప్పుడు వేగంగా వైరల్ అవుతుంది. ఆ యువకుడు జొమాటో సంబంధిత రెస్టారెంట్ పై ఫిర్యాదు చేశాడు. కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాడు. వీడియోలో తాను శాకాహారిని మరియు ఈ సంఘటన తన మతపరమైన మనోభావాలను దెబ్బతీస్తోందని ఆ యువకుడు చెప్పాడు. సోషల్ మీడియాలో కూడా ఈ సంఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఆన్లైన్ ఫుడ్ డెలివరీ కంపెనీలు బాధ్యత వహించాలని, ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని నెటిజన్లు డిమాండ్ చేస్తూ ఉన్నారు. గ్రేటర్ నోయిడాలోని డెల్టా టూ ప్రాంతంలో నివసిస్తున్న ఓ యువకుడు ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేస్తే షాకింగ్ సంఘటన వెలుగులోకి వచ్చింది. ఆ యువకుడు జొమాటో యాప్ ద్వారా వెజిటేరియన్ మష్రూమ్ డిష్ ఆర్డర్ చేశాడు. అయితే అతనికి ఫుడ్ డెలివరీ చేసి ప్యాకెట్ తెరిచినప్పుడు ఆ యువకుడు షాక్ అయ్యాడు. ప్యాకెట్ లోపల అతనికి నాన్ వెజ్ చికెన్ ముక్క కనిపించింది. ఆన్లైన్ డెలివరీ ఫుడ్ యాప్ ద్వారా తాను వెజిటేరియన్ మష్రూమ్ డిష్ ఆర్డర్ చేశానని, కానీ ప్యాకెట్ తెరిచినప్పుడు అందులో నాన్ వెజ్ ముక్కలు కనిపించాయని ఆ యువకుడు చెప్పుకొచ్చాడు. అయితే ఆ యువకుడు కొంత ఆహారం కూడా తినేశాడు. ఆ తర్వాత అతనికి దాని గురించి తెలిసింది. ఆ యువకుడు ఈ సంఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇది ఇప్పుడు వేగంగా వైరల్ అవుతుంది. ఆ వీడియోలో తాను శాకాహారినని, ఈ సంఘటన తన మతపరమైన మనోభావాలను దెబ్బతీసిందని పేర్కొన్నారు. సంబంధిత రెస్టారెంట్ పై కూడా అతను ఫిర్యాదు చేశాడు. ఈ విషయంలో చర్యలు తీసుకోవాలని కూడా అతను డిమాండ్ చేశాడు. కిందుందన్న ఈ సంఘటన తర్వాత సోషల్ మీడియాలో కూడా నెటిజన్లు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ కేసు వినియోగదారుల హక్కులు, ఆన్లైన్ ఫుడ్ డెలివరీ విశ్వసనీయత గురించి కూడా తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతూ ఉంది. సోషల్ మీడియాలో కూడా ఈ సంఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఆన్లైన్ ఫుడ్ డెలివరీ కంపెనీలు బాధ్యత వహించాలని, ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని నెటిజన్లు డిమాండ్ చేస్తూ ఉన్నారు.